హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ప్లీజ్ మన ఛానల్ కొత్తగా చూసే వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ ఐకన్ అయితే ప్రెస్ చేయండి. బెల్ ఐకన్ ప్రెస్ చేయడం వల్ల మేము చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ అయితే వస్తుందండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకు చాలా thanks అండి. ప్లీజ్ లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఈరోజు మన వీడియో వచ్చేసి హెల్తీగా ఇంకా carrot masala dosa అయితే చేస్తున్నానండి. ఇంకెందుకు ఆలస్యం ఫ్రెండ్స్, వీడియోలోకి అయితే వెళ్ళిపోదామా? ఇంకా ఇక్కడ చూడండి, ముందుగా అయితే నేను ఒక 2 గ్లాసు బియ్యం, అలాగే ఒక 3 స్పూన్లు మినప్పప్పు, ఒక 2 స్పూన్ల శనగపప్పు, ఒక స్పూను మెంతులు అయితే వేసుకొని బాగా 2-3 సార్లు కడిగేసుకొని ఇంకా 8 అవర్స్ అయితే నానబెట్టేసుకున్నానండి. ఈ బియ్యాన్ని అయితే మనం వాటర్ వంపేసి మిక్సీకి అయితే గ్రైండ్ చేసుకుందాం. ఇప్పుడైతే మిక్సీ జార్లోకి అయితే వేసుకుంటున్నాను బియ్యాన్ని. ఇందులోకి ఎక్కువ మినప్పప్పు ఏం లేదండి, మూడే మూడు స్పూన్లు అయితే వేసుకున్నాను నేను. ఇక్కడ ఈ dosa పేరు అయితే ఇంకా carrot masala dosa అండి. ఇంకా గ్రైండ్ చేసుకున్న దాన్ని ఒక బౌల్లోకి అయితే తీసేసుకుందామండి. ఇంకా పిండి మొత్తం గ్రైండ్ చేసుకోవడం అయితే అయిపోయిందండి. ఇంకా చూడండి, పిండి అయితే మొత్తాన్ని బాగా కలిపేసుకొని ఇంకా బాగా ఇలా కలిపేసుకొని మూత పెట్టేసుకొని ఒక 10 నిమిషాలు అయితే పక్కన పెట్టేసుకుందామండి. ఇంకా చట్నీ చేసుకోవడానికి అయితే స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టేసుకున్నానండి. అందులోకి పల్లీలు అయితే వేసుకుంటున్నా. ఈ పల్లీలు కొంచెం బాగా ఫ్రై చేసుకోవాలి. ఇంకా చూడండి, కొంచెం పల్లీలు అయితే ఫ్రై అయినాయి కదా. కారానికి తగినంత మిర్చి, అలాగే ఒక ఇంచు అల్లం ముక్కలు చిన్నగా కట్ చేసుకొని, ఒక 5-6 వెల్లుల్లి ఇవన్నీ వేసేసుకొని ఇలా బాగా ఒకసారి కలిపేసుకొని కొద్దిగా ఆయిల్ అయితే వేసుకుందామండి.
చూడండి, మనకు మిర్చి అవన్నీ పల్లీలు అన్నీ కూడా బాగా ఫ్రై అయిపోయినాయి. చల్లారిన తర్వాతే చట్నీకి గ్రైండ్ చేసుకుందామండి. ఇంకా పల్లీలు పచ్చిమిర్చి అవన్నీ చల్లారిన తర్వాత అయితే జార్లోకి అయితే తీసుకుంటున్నాను, మిక్సీ జార్లోకి. ఇంకా ఇందులోకి రుచికి సరిపడినంత సాల్ట్, అలాగే కొద్దిగా వాటర్ వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. ఇంకా చట్నీకి అయితే పోపు అయితే పెట్టేసుకుంటున్నానండి. కొద్దిగా మినప్పప్పు, అలాగే పోపు దినుసులు, ఇవి ఫ్రై అయిన తర్వాత కరివేపాకు, అలాగే కొంచెం ఇంగువ. ఇంకా మనకు పోపు కూడా రెడీ అయిపోయిందండి. ఇంకా ఈ పోపులోకి అయితే మిక్సీ గ్రైండ్ చేసుకున్న చట్నీ అయితే వేసుకుంటున్నా. ఇంకా చూడండి, ఫస్ట్ ఇంకా క్యారెట్ మసాలా వేసుకోవడానికి ఆనియన్స్, ఎండుమిర్చి, అల్లం ముక్కలు, క్యారెట్ ఇలా చిన్నగా కట్ చేసుకోవాలి. ఇవన్నీ జార్లోకి అయితే వేసుకుంటున్నానండి. ముందుగా అల్లం ముక్కలు, ఇంకా ఆనియన్స్, క్యారెట్, అలాగే ఎండుమిర్చి, ఇందులోకి కొద్దిగా సాల్ట్ అయితే వేసుకుందాం. ఇంకా ఇప్పుడు మూత పెట్టుకొని గ్రైండ్ చేసుకుందామండి. ఇంకా ఇలా గ్రైండ్ చేసుకోవాలి స్మూత్గా. ఇప్పుడు దీన్ని మనం ముందుగా పిండి అయితే వేసుకున్నాం కదండి, అందులోకి అయితే వేసుకోవాలి. ఇంకా 10 నిమిషాలు ఇలా పిండి అయితే బాగా కొంచెం మనకు బాగా ఇదైంది. ఈ పిండిదంతా ఒకసారి బాగా కలిపేసుకొని ఇంకా ఇప్పుడు మిక్సీకి గ్రైండ్ చేసుకున్నాం కదా, ఈ మసాలా అయితే అందులోకి అయితే వేసుకోవాలి. ఇంకా ఈ పిండిలో కలిసిపోయేటట్లు ఈ బాగా కలిపేసుకోవాలి.
మనం మిక్సీకి గ్రైండ్ చేసుకున్న పేస్ట్ అయితే ఇంకా ఇందులోకి అయితే కొద్దిగా వాటర్ అయితే పడుతుంది మనకు. ఇంకా ఇదే జార్లో అయితే వాటర్ అయితే వేసేసుకొని ఇంకా ఇందులోకి అయితే వేసేసుకుందాం. చూడండి, ఇంకా పిండి అయితే ఈ విధంగా అయితే ఉండాలి. ఇంకా ఇప్పుడు దోశలు అయితే వేసుకుందామండి. మనకు పిండి అయితే రెడీ అయిపోయింది కదా, ఇంకా దోశలు అయితే వేసుకుందాం. చూడండి, ఇంకా ఇప్పుడు ఆయిల్ అయితే వేసుకుంటున్నాను. చూడండి, ఇంకా dosa అయితే బాగా కాలింది. ఇంకా దీన్ని ఇంకొక వైపుకి అయితే తిప్పేసుకుందాం. బాగా ఇలా క్రిస్పీగా కాల్చుకుంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఇంకా పైన కొంచెం ఆయిల్ అయితే అప్లై చేసుకుంటున్నా. చూడండి, ఇంకా రెండు వైపులా బాగా కాలింది మనకు క్రిస్పీగా. ఇంకా ఇప్పుడు దీన్ని అయితే ఇంకా ఫోల్డింగ్ అయితే చేసేసుకుందామండి. చూడండి, ఇంకా carrot masala dosa అయితే మనకు రెడీ అయిపోయింది. ఇంకా ప్లేట్లోకి అయితే తీసుకుంటున్నా. ఇంకా చూడండి, ఇప్పుడైతే ఆయిల్ అయితే వేసుకుంటున్నా. ఇంకా ఇక్కడ కూడా కొంచెం ఆయిల్ అయితే వేసేసుకుంటున్నానండి. ఇంకా ఒక సైడ్ తిప్పేసుకున్నాక తర్వాత ఇంకా పైన కూడా ఆయిల్ అప్లై చేసుకుంటే చాలా కలర్ఫుల్గా చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా చూడండి, ఇంకా రెండు వైపులు అయితే బాగా కాలింది కదా. ఇంకా మనం దీన్ని కూడా ఫోల్డింగ్ అయితే చేసేసుకుంటున్నా. ఇంకా చూడండి, ఇంకా ఈ dosa కూడా రెడీ అయిపోయింది కదా. ఇంకా ప్లేట్లోకి అయితే తీసేసుకుంటున్నా.
చూడండి, ఇంకా దోశలు అయితే అన్నీ ఇలానే వేసేసుకోవాలి. ఇంకా మనకు దోశలు అయితే రెడీ అయిపోయినాయి కదా, ఇంకా ప్లేట్లో అయితే పెట్టేసుకుంటున్నానండి. మనకు ఈ carrot masala dosa అయితే రెడీ అయిపోయింది కదండి. ఇంకా ఇవి చాలా టేస్టీగా ఉంటాయండి. పిల్లలు ఇంకా క్యారెట్ తినని వాళ్ళు, ఇష్టం లేకున్న వాళ్ళు ఇలా చేసి పెడితే చాలా ఇష్టంగా తింటారండి పిల్లలు, కలర్ఫుల్గా ఉన్నాయనేసి. ఇంకా ఇప్పుడు టేస్ట్ అయితే ఎలా ఉందో తినేసి చెప్తానండి మీకు. చాలా క్రిస్పీగా ఉందండి దోశలు అయితే. ఈ carrot masala dosa అయితే చాలా అంటే చాలా బాగుందండి నార్మల్ dosa కన్నా. మీరు కూడా తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఇదండి ఇవాళ బ్లాగ్. ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే లైక్ చేసి సపోర్ట్ చేయండి friends. Thanks for watching. Bye bye.